చెమటను పరీక్షించి రక్తంలో షుగర్ స్థాయిలు చెప్పే ఓ కొత్త పరికరం ఏపీకి చెందిన శాస్త్రవేత్త చిరంజీవి శ్రీనివాసరావు కనుగొన్నారు. ఆయనకి ఇటీవలే కేంద్రం ఈ పరికరంపై పేటెంట్ హక్కులు జారీ చేసింది. సూది అవసరం లేకుండానే ఈ పరికరంతో గ్లూకోజ్ పరీక్షలు చేయవచ్చు. ఫలితంగా ఈ పరికరం చిన్నారులకు పలుమార్లు షుగర్ టెస్ట్ అవసరమైన వారికి ఉపయుక్తంగా ఉంటుందని డాక్టర్ శ్రీనివాసరావు తెలిపారు. గత నెల ఇరవై తొమ్మిదిన ప్రభుత్వం పేటెంట్ హక్కులిస్తూ ధ్రువపత్రం జారీ చేసింది. తాను రూపొందించిన పరికరం ప్రభుత్వం రెండేళ్ల పాటు పలు విధాలుగా పరీక్షించి తాజాగా పేటెంట్ హక్కులు జారీ చేసిందని శ్రీనివాసరావు తెలిపారు. ఈ పరికరం రూపొందించేందుకు తాను నాలుగేళ్ల పాటు కష్టపడ్డట్టుగా ఆయన పేర్కొన్నారు. ఇది మార్కెట్లోకి వస్తే పేద మధ్యతరగతి కుటుంబాలకు ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పారు. టైప్ వన్ మధుమేహం బారిన పడుతున్న వారు రోజుకు నాలుగు సార్లు గ్లూకోజ్ పరీక్షలు చేసుకుని ఇన్సులిన్స్ చేసుకోవాలి. క్రమం తప్పితే కోమాలోకి వెళ్లే ప్రమాదం ఉంటుంది. టైప్ టూ మధుమేహ బాధితులు తరచూ షుగర్ టెస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఇలాంటి వారి కోసం ఏదైనా చేయాలనే ఉద్దేశంతో శ్రీనివాసరావు ఈ ఎలక్ట్రోకెమికల్ పరికరం కనుగొన్నారు. ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం నారాయణపురానికి చెందిన డాక్టర్ శ్రీనివాసరావు నిరుపేద కుటుంబంలో పుట్టారు. ఎన్నో కష్టనష్టాలకు ఓర్చి విద్యాభ్యాసం పూర్తి చేశారు. జీవ రసాయన శాస్త్రంలో పీహెచ్డీ చేసిన ఆయన ప్రస్తుతం ఐఐటి కాన్పూర్లో కెమికల్ ఇంజనీరింగ్ విభాగంలో శాస్త్రవేత్తగా ఉన్నారు.